ముత్తు, ఎక్కడ ఉన్నావు ముత్తు?
చేనుతో ఉన్నాను, చెప్పు బాబు.
ముత్తు, అర్జెంట్‌గా ఒక ట్రాక్టర్ ఎత్తుకుని మా చేను దాకా వచ్చేయి. ఈడ ఒక బండి మాటుకొనేసింది, నీ బండిలో మాత్రమే ఎత్తేకి అవుతుంది ఆ బండి. కాబట్టి నువ్వు తొందరగా వచ్చేయి చేను దగ్గరికి.
సరే, వస్తా ఉండు, 5 నిమిషాలు వస్తాను. బండి అక్కడే పెట్టేసి నువ్వు కూర్చో, వస్తాను నేను, తీసేస్తాను. విజయ్, ఏదో పని పడిందిరా, పద, నీ దమ్మేందో చూపిద్దాం. పద బా, చూస్తామా. దింపండి, దింపండి,
ఎట్లనే పెరగారు. చేసి ఇలా చెట్లు అయితే కొడతాడు చూడండి. బాగా బిగించి కట్టరా. ముత్తు, లూజ్‌గా పెట్టుకోరా, బండి ముందర పోయేదాకా.
చాలా రీల్సా?
ఏ వీళ్ళు కూడా అయితే ఫోటో.
టోటల్లీ ఫినిష్డ్ అయితే ఎత్తేసినారు. ఇంకా ఒక దగ్గర ఉందన్నమాట, చూద్దాం. చూడండి, బండి అయితే లాగలేకపోయింది. ఆ బండికి అయితే మన ట్రాక్టర్ ముత్తు అనమాట. యా బండి అయినా కానీ, ఎంత పెద్ద బండి అయినా కానీ మనవాడు ముత్తు అయితే లాగేస్తాడు. ఇది ట్రాక్టర్ వాళ్ళ పరిస్థితి. చూడండి, ఆ బండి కెపాసిటీకి మించి లాగుతాడు అనమాట బండికి. దారి చూడండి ఎలా ఉందో, ఫారెస్ట్ ఏరియా అనమాట. ఫారెస్ట్ ఏరియాలో అయితే వేస్తా ఉంటాడు. ముందు మీద మొత్తం వేసేసింది చూసారా? బండి అంటే ఏదో వెళ్తాడు. ట్రాక్టర్ మొత్తం అంటే సామాన్య మనిషి కాదండి. తోరా తోరా, కొట్రా కొట్రా కొట్రా. హలో, ఏ పోడా పోడా, ఉన్నా మున్నే పోడా.
ఉండండి, ఇట్లా ఉండండి. ఓకేనా? నాకు బయట వచ్చేసింది, మీకు హ్యాపీనా?
Happy.
Okay done.
Okay okay.
Okay done done.
బండి ఏమైనా మాట్టుకున్నా కానీ, ఏమైనా ఇబ్బంది అయినా కానీ ముత్తు కాల్ చేయండి. Any time ఫ్రీగా అయితే తోలి చేస్తాం మన ముత్తు, చూసుకున్నా.
No fees, free.
నువ్వు బాహుబలి కదా.
ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. అదేవిధంగా మీ బండ్లు కూడా ఎక్కడైనా ఇలా తగులుకుంటే మాత్రం మేమైతే కానీ హెల్ప్ చేస్తాం. మా నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కింద అయితే నెంబర్ ఫోన్ చేస్తున్నాం. మీరు ఏ టైం అయినా కానీ ఫోన్ చేయండి, మేమైతే మీకు అందుబాటులో ఉంటాం. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టుకోండి. అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ తర్వాత వస్తుంది. మాకు చిన్న సపోర్ట్ ఇచ్చారంటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. Okay, thank you so much all.